Satyamurthy గారు, మీరు అంటే ఇవన్నీ కూడా ఒక పక్కకి పెడితే ముఖ్యంగా ముగ్గురు నేతలు కూడా, ఒకవైపు చంద్రబాబు గారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులు, దుర్మార్గాలు, అరాచకాలు, అవినీతి వాటిపైన ఆయన ధ్వజమెత్తినటువంటి వైనం కావచ్చు, pawan kalyan గారు కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దాష్టికాలు, ఆ అవినీతి వీటిపైన కూడా ఆయన ఒక పవర్ఫుల్ స్పీచు, modi గారు కూడా మొదటిసారి మనం చూసాము ఏదైతే భారతీయ జనతా పార్టీ నుంచి ఇంతకాలం ఆశిస్తూ ఉన్నామో ఆ తీరులో వైసీపీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అవినీతి ఈ అంశాలపైన ఆయన కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఒకళ్ళని మించి ఒకళ్ళు మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు కానీ అభివృద్ధి ఎక్కడా చేయట్లేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు అని. ఓవరాల్గా నిన్నటి ఈ జరిగిన సభ మీద మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి నరేంద్ర modi ఈ మాటలు చెప్పట్లేదండి. అంతకుముందు మీరు గమనిస్తే నరేంద్ర modi అంతకుముందు విశాఖపట్నం వచ్చినప్పుడు ఇవే మాటలు చెప్పాడు చాలా రోజుల కిందట. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా విశాఖపట్నం టూర్ వచ్చినప్పుడు విశాఖపట్నంలో ఇవే మాటలు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని. అమిత్ షా, ప్రధానమంత్రి modi అమిత్ షానే కాకుండా కేంద్రం నుంచి ఏ మంత్రి వచ్చినా కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ మంత్రి వచ్చినా కానీ ఇక్కడ అవినీతిని చూసి వాళ్ళు ఒక బెంబేలు పడిపోయి ఈ అవినీతి ప్రభుత్వాన్ని గద్దెదించాలని ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ కళ్ళు మూసుకొని కూర్చోలేదు. ఇంకో వేరే ఆస్పెక్ట్ అంటే కేంద్ర ప్రభుత్వం ఎట్లా స్పందించాలో అట్లా స్పందించలేదు, అది వేరే విషయం. యాజ్ ఏ పార్టీ, రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఏ రోజున కూడా జగన్మోహన్ రెడ్డి సాగిస్తున్న అవినీతి పాలనకి అనుకూలంగా వ్యవహరించలేదు. వాళ్ళందరూ చెప్తూనే ఉన్నారు. అందుకని నేను అంటే ఈ పాయింట్ ఎందుకు గుర్తు చేస్తున్నాను అంటే, ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి modi ఇట్లా మాట్లాడుతున్నాడని చెప్పి వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని చెప్తున్నా నేను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రధానమంత్రి ఇప్పుడే కాదు రా బాబు చెప్తున్నది, ఎప్పటి నుంచో ఆయన ఈ అవినీతి పాలన మీద చెప్తూనే ఉన్నాడు. chandrababu naidu చాలా క్లియర్గా ఎక్కడెక్కడ అవినీతి జరుగుతున్నది అనేది ఆయన చెప్పటం. అంటే ఇవన్నీ చూస్తుంటే మనకి ఏంటి అంటే ఇదేదో కేవలం ఇప్పుడు నరేంద్ర modi కి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడుకి కానీ వీళ్ళకి మనం కూర్చొని రాజకీయాలు నేర్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక ఆయన 10 సంవత్సరాల నుంచి దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నాడు, ఇంకొక ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, 14 సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉండడమే కాకుండా మళ్ళీ అంటే రకరకాల భూమికలు పోషించిన వ్యక్తి జాతీయ స్థాయి రాజకీయాల్లో.
అవును.
అందువల్ల జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే మనం అసలు ఈ 3 పార్టీలు కలవకుండా చేస్తే చాలు అని చాలా ప్లాన్లు వేశాడు.
ఆయన ప్లాను ఎక్కడా పార్ల janasena వచ్చేసింది. తర్వాత ఇంకా బీజేపీ రాదు, మనం అంతా మేనేజ్ చేసాము, సెంటర్కి వెళ్ళి అందరు లీడర్లని మేనేజ్ చేసి వచ్చేసాము, అందుకని బీజేపీ ఒంటరిగా వెళ్తుంది, బీజేపీ ఈ కూటమితోటి కలవదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చాలా నింపాదిగా గడిపాడు కొన్ని రోజుల పాటు.
అదే
కానీ జగన్మోహన్ రెడ్డికి మరి అసలు రాజకీయాల్లో కొత్తగా వచ్చాడు, ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయ్యాడు, అసలు ఏం పాలన ఎట చేయాలో కూడా తెలియని వ్యక్తికి అన్ని తెలివితేటలుంటే, ఇందాక నేను చెప్పినట్టు ఇంత ట్రాక్ రికార్డు ఉన్న వాళ్ళకి తెలియదా?
అదే
అందుకని జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో, ఏం ఆలోచిస్తాడో తద్భిన్నంగా వీళ్ళు ఆలోచించి వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా రావటం ఇదైంది. మెయిన్గా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పాలనా వైఫల్యం వల్ల రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి, నేను వ్యక్తి అంటున్నా, ఓటర్ అంటల్లా, ప్రతి ఒక్క వ్యక్తి అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి రేపు ఎల్లుండో చనిపోయే ముసలి తాత వరకు కూడా అందరూ ఎఫెక్ట్ అయ్యారు. ప్రతి వ్యక్తి ఎఫెక్టెడ్ పర్సన్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అపరిపక్వ రాజకీయాలు, పరిపాలన అనుభవం లేకపోవటం, ఈ రెండింటితో పాటు క్రూరత్వం, పక్కన వాడిని అణిచివేయాలి అనే ఒక ఫ్యాక్షనిస్ట్ మెంటాలిటీ, వీటితోటి రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎఫెక్టెడ్ పీపుల్ అయిపోయారు. అందుకనే ఇంత అప్లాజ్ వస్తున్నది. వీళ్ళ కాంబినేషన్కి, మూడు పార్టీల కాంబినేషన్కి ఇంత అప్లాజ్ రావడానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి క్రూరత్వం. ఇంత క్రూరమైన ముఖ్యమంత్రిని అసలు ప్రపంచం ఎక్కడ చూసి ఉండదు.